ఏముందని అంత పడిపోయింది కదా, మూతకేం మీరు కానీ ఇల్లు ఏం బా వాలంటీర్ ఎవరు?
చంద్రానే అందరూ అక్కడే ఉండాలి, ఎక్కడ ఎవరికి లేకొద్దులే.
ఏముంది దీనిలోకి? ఏం ఇల్లు పెట్టినావా? శాంక్షన్ అయిందా? పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చినావా? వస్తుందిలే పెద్దయినా, ఓ 2-3 నెలలు ఆగల్లా, వచ్చేస్తుంది. సరేనా? వచ్చినా బానా నమస్తే గంగాధరేష్. నువ్వు ఏం పేరు ఆయన పేరు?
నాగమ్మ సార్,
పోసమ్మా.
మంచి
వాళ్ళ పేరు నాగమ్మ.
నాగమ్మ కాదు, ఇళ్ళ గురించి అడిగేది. నమస్తే.
చేనుకి 3 ఎకరాలు రాపిస్తున్నా, నాకు చేను లేదు, ఏం లేదు.
భూమి ఉందా?
ఉంది.
సాగులో ఉన్నావా? ఏడా
ఈ తెలగొండలో సార్, తెలగొండలో చేనారా?
ఈడ సార్ చేనారు కొండ
నువ్వు ఉన్నావా?
ఉన్నా
ఊరికే కొండ గుట్టలు చూపించి కాదు కదా.
చేను సాగలేనే
ఇవాళ సాగులో
ఏమ్మా బాగున్నారా? ఏం పెద్దమ్మా, పింఛని వస్తుందా? పింఛని వస్తుందా లేదా?
రాలే,
పింఛని
రాలే.
నాకు వస్తుంది.
సార్ వీళ్ళు ఇంతకుముందు ఈ ఊర్లో ఉండేవాళ్ళు సార్, బుక్కపట్నం మండలంలో ఉన్నారు. ఇప్పుడు ఏమో పరిస్థితులు బాగాలేక పోయినారు సార్.
ఎందుకు పోయినారు అడిగే? ఏ మా బుక్కపట్నం మండలంలో ఏ ఊర్లో ఉన్నారు?
అంటే అక్కడ పెళ్లి
సిద్ధరాపురం
ఏ మా ఊరు కంటే పెద్దదే సిద్ధలాపురం ఏమన్నా?
చేసుకున్నారు సార్.
ఏమో అట్లా
బతకలేక.
పొలం అయితే ఇక్కడ ఉంది సార్, మళ్ళీ ఇక్కడికే వచ్చి సాగు చేసుకొని ఉంటాము అంటున్నారు.
పొలం ఈడు ఉండదు, బాగా చేసుకున్నాము.
భూమి ఉంటే ఇస్తామ్మా, ఉంటే మీరేమవుతారు?
ఉంది సార్ భూమి సాగులో ఉంది మా మేనమామ సార్, ఈ ఊరే సార్ మా.
సరే సరే, ఎంఆర్ఓకి పోయి ఇచ్చేసాను. సాగులో ఉంటే ఇస్తారమ్మా. బాగున్నామ్మా? ఎక్కడ నీ అంగన్వాడి? ఈ కొట్టమ్మా అంగన్వాడి?
సెంటర్ లేదు సార్.
ఎంతమంది ఉన్నారు పిల్లలు ఈడ?
6 మంది స్కూల్కి వచ్చే పిల్లలు ఉన్నారు సార్.
ఒక్క నిమిషం, మీ ఊరు కాదు కదా, మీ ఊరు అయినప్పుడు మాట్లాడదు. మీరు పక్కకు బాండి, ఇటు బాగండి.
టీహెచ్ఆర్ పిల్లలు 10 మంది.
పెట్టిండు కన్నా
ఒక్క నిమిషం ఉండు. దీంట్లో ఉంటున్నారా?
వాళ్ళ సొంత ఇంట్లోనే.
ఏ ఒక్క నిమిషం ఉండు. ఎంఈఓ లేడా? ఎంఈఓ కనపన్నాడు కదా. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరు? ఈ ఊర్లో హౌసింగ్ అంగన్వాడీ శాంక్షన్లో ఉంది. ఒక్క నిమిషం అమ్మా.
లేదు సార్, రాలేదు సార్.
ఈ ఊర్లో లేదా?
లేదు సార్, లేదు సార్.
మరి ఈ కొట్టంలో ఉంటున్నారంట.
ఇప్పుడు సంకేపల్లికి వచ్చింది సార్. అంటే ఫేజెస్ లాగా ఇస్తున్నారు కదండి సార్.
సంకేపల్లి ఏది 13 లక్షలదా?
అవును సార్, అవును సార్.
ఇక్కడ ఉండాలి కదా.
పెట్టినారు.
ఇది మినీనా?
అవును సార్, మినీ సార్.
మీ ఇంక వేరే ఇంట్లో ఏం దొరకలేదు? ఆర్డిటీ లేవా ఇక్కడ?
ఆర్డిటీది ఉన్నా సార్ అక్కడ.
మరి ఆర్డిటీ దాంట్లో పెట్టుకోవడం ఏముంటుంది?
వాళ్ళు ఇవ్వలేదు సార్.
ఖాళీగానే ఉంది కదా అదైతే.
ఖాళీగా ఉంది
ఒకసారి
ఈ దీనికి అంగన్వాడీ సెలెక్షన్ వాళ్ళే చేశారు సార్. మనం
అవును, ఇది మినీ అంగన్వాడికి. మెయిన్ అంగన్వాడికి ఉందా?
సార్. లేదు సార్, మెయిన్ లేదు సార్.
దానికి కూడా లేదా?
లేదు సార్.
ఇది కాలనీకి మా సంబంధించినదా?
అవును సార్, మినీ సార్.
ఒకసారి ఆర్డిటీ వాళ్ళతో మాట్లాడి ఏటీఎల్తో ఆ రూమ్ ఉందంట, అది ఇప్పించేసేయండి సరేనా? ఇప్పిస్తారులేమ్మా. ఎంతమంది ఉన్నారు స్ట్రెంత్?
21 మంది ఉన్నారు సార్.
మరి ఎక్కువనే ఉన్నారు కదమ్మా.
స్కూల్కి వచ్చే వాళ్ళు కదా సార్, టీహెచ్ఆర్ వాళ్ళు స్కూల్కి వచ్చే వాళ్ళు 6 మంది ఉన్నారు సార్.
ఇంటి స్థలమా అమ్మా?
స్థలమే లేదు.
అడవాడా? యాడ నుంచి వచ్చినావమ్మా?
వచ్చి 10 ఏళ్ళు పైన అయినా ఈడ
కడప నుంచి ఎందుకమ్మా ఇడికి? ఈడేముందని
బొగ్గులు కాల్చుకుంటే వచ్చి ఈడ నిలిచిపోయినారా?
బొగ్గులు కాల్చేవాళ్ళ స్థలాలు ఉన్నాయా ఇక్కడ? విఆర్ఓ ఎక్కడ?
స్థలం
మీ ఆర్ఐనో డీటీనో రమ్మని చెప్పమ్మా. వస్తున్నాడా? ఇంతకుముందు వచ్చి ఒక విఆర్ఓ తీసపోయినా నా దగ్గర, ఆయన సర్వేయరా?
సర్వేర్ సార్ నేను.
ఈ ఊర్లో ఎక్కడైనా స్థలం లేదా గవర్నమెంట్ స్థలము?
ఉండాలి సార్, అటు రోడ్డారు
గవర్నమెంట్ ఇస్తాను. నేను కొత్తగా వచ్చిన, నేను
నువ్వు కొత్తగా వస్తే ఉంటుంది కదా రికార్డ్స్లో. ఉందా? ఎక్కడుంది?
మన రోడ్డుకే ఉంది, మెయిన్ రోడ్డుకి నానప్ప రోడ్డు.
ఇస్తాను సార్, పొజిషన్ ఇచ్చేస్తాను.
ఉంటే వాళ్ళకి పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చేసాను. ఎంతమంది ఉంటారమ్మా మీరు?
6 మంది ఉన్నారు. కుటుంబం పెద్ద సార్, అంత పిల్లలు.
పొజిషన్ ఇచ్చేస్తాను సార్.
మీరు స్థలం చూపించేస్తే ఇస్తారులేమ్మా. రస్తా అది కదా, ఇచ్చినాం కదా అప్పుడే. ఉండు ఒక్క నిమిషం ఉండు, అతను ఆర్ఐ రాని, ఆర్ఐ రాని, ఆర్ఐ డిటి వస్తే ఏనా బాగున్నావా? నేను మీ ఊరి మీదే వద్దాం అనుకుంటే రోడ్డు బాగాలేదంట కదా.
అదే వస్తారని ఉంటుంది, ఆడే ఉంటుంది.
నెక్స్ట్ నమస్కారం మేడం. ఏమో బాగున్నారా? పెన్షన్ వస్తుందా? ఏడు సార్ ఇద్దరికి వస్తుందా? ఇండ్లు
రూమ్ సార్.
ఆ ఇంట్లో ఉంటారా? పెన్షన్లు ఇద్దరికి వస్తున్నాయా?
ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్, అయితే ఇద్దరికి వస్తుంది. ముగ్గురు వికలాంగులే, ఇద్దరు వికలాంగులే, ముసలాయమ్మ
మరి ఇద్దరు వికలాంగులు అంటే వాళ్ళకు వస్తుంది. వెల్ఫేర్ ఎక్కడమ్మా?
ఇద్దరికి వస్తుంది. ఏమో
ముగ్గురు సార్, కొడుకు కూడా ఉన్నాడు, ఆడే ఉన్నాడు అనాదే.
వెల్ఫేర్ ఎక్కడా? నోటీస్లో ఉందా నీకు?
వారుకోండి వారుకోండి అమ్మయ్య.
ఊరుకుండు ఊరుకుండు. ఎందుకు లేదు? అవును, మన ఎంఆర్ ఆఫీస్లో మనం ఏడ్చద్దు.
ఇచ్చినాము సార్ 4-5 సార్లు. తడి భూమి తీసేము 4-5 సార్లు ఇచ్చినాము వాళ్ళందరికీ.
ముగ్గురు అట్లా లేవు. ఈ పాప అన్న ఇట్లే ఉన్నాడా, నేను ముందర ఉండలేక వాడు పక్కన ఉన్నాడు, ఆడ దాచిపెట్టి.
ఒక బియ్యం కార్డు రెండు వస్తున్నాయి సార్.
మా కొద్దిగా నిమిషం ఊరుకుండు.
ఓ
ఆహా, తడి భూమిని దాన్ని మార్చడానికి మన దగ్గర ఆన్లైన్లో ఇక్కడే చేసేకుంది కదా మండల లెవెల్లోనే.
చేసినా సార్, మళ్ళా రైస్ కార్డు అప్లై చేస్తే
వెరిఫికేషన్కి వచ్చినా కానీ ఇవి అట్లే పెట్టేసినాం సార్. ఇంక వాళ్ళకి ఎవరు లేరు సార్.
పెన్షన్ వస్తుందా?
రెండు ఇద్దరికి వస్తున్నాయి సార్.
ఇంకో మూడో వాళ్ళకి మిస్ అయిందా పెన్షన్? డిజిటల్ అసిస్టెంట్ ఎక్కడ? Hero come here. ఏం పేరు?
Anil.
Anil. నువ్వే రాసుకుంటున్నావు ఇష్యూస్ అన్నీ.
Yes sir.
వీళ్ళకు రైస్ కార్డ్ లేదు, తడి భూమి అని పడిందంట. ఇంతకుముందు అయితే జాయింట్ కలెక్టర్కి పోవాలా, ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గరనే ఉంది. అది ఇమీడియట్గా చేపియచ్చు కదా, ఏమి?
చేసినాం సార్ 2-3 సార్లు విఆర్ అదే పనికి ఇచ్చినాం 2 సార్లు
VRO sir
మరి చేసింటే రిఫ్లెక్ట్ కావాలి
తీసేస్తాం.
కానీ మనకి 6 స్టెప్ వ్యాలిడేషన్లో అలాగే
కదా, రిఫ్లెక్ట్ కావాలి కదా. ఒకసారి అది చేయించింటేనే నాకు మళ్ళీ చూపి ఒకసారి. ఇదిగో
ఆయమ్మ ముసలామె
వాళ్ళకి పెన్షన్లు అయితే వస్తున్నాయి కదా.
ఇంకా ముస్లిం తీసుకో నువ్వే పెట్టుకుని
పడేస్తుంది. ఏం శంకరం అడుగు పోతా అంటే యాడికి పోయినరు కూలోళ్ళు? ఇట్లా పోయి అట్లా రావాలా? ఇదేనేనా? ఏం పెద్దమ్మా బాగున్నావా? నువ్వు ఆడ కనపడదు మళ్ళీ ఇట్లా వచ్చివే.
బాగుండు సార్. ఎట్లా?
ఇద్దా ఇట్లదా. ఏం చెప్పు?
సాగుంది సార్. పట్ట అయితే 10 ఏళ్ళు అవుతుంది, ఎవరు చేయలేదు.
సాగులో పట్టాలు అంతకుముందు నేను చేసినదే, ఇంకా తర్వాత ఎవడు చేయలేదు.
ఎవరు చేయలే, అందుకే దయచేసి మర్చిపోయాను.
మధ్యలో చేయించుకునేది దొంగ ఎక్కించుకున్నారు తప్ప.
వీళ్ళకి ల్యాండే లేదండి సార్, ఏడన్నా చూసి
భూమి లేదా?
ఊరు లేదు, భూమి
భూమి లేదు, మనమే చూసి
నువ్వు భూమి నువ్వు చూసుకోవాలా, తీసుకో.
లేదు సార్ అస్సలకి.
అది మనం ఏమన్నా కొండ గుట్ట చూసి ఇవ్వాలి.
ఇద్దరికి భూమి లేదు సార్.
బాగున్నామ్మా, కొండగుట్ట చూసుకొని నువ్వే ఇయ్యాల, కొండగుట్టలు ఇయ్యరు కదా.